నమస్తే, నేను డాక్టర్ రమాదేవి. నేను ఈ వీడియోలో PCOD కానీ PCOS కానీ ఉన్న వాళ్ళల్లో పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉంటాయి. అంటే 100కి 80 మందిలో పీరియడ్స్ కరెక్ట్గా నెలకి రావు, లేక వచ్చినా కూడా 2-3 నెలలకు ఒకసారి వస్తూ ఉంటాయి, లేదా తక్కువ ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకొంతమందిలో అయితే ట్యాబ్లెట్లు వేసుకుంటే కానీ పీరియడ్స్ రావు. ఇది దీనికి PCOSకి ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి సంబంధం ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలుగా PCOD ఉందంటే పింపుల్స్ ఉంటాయి, ఫేస్లో హెయిర్ అవాంఛిత రోమాలన్నీ ఉంటాయి, ఇక్కడంతా హెయిర్ ఉంటుంది, మేల్ బాల్డ్నెస్ అంటాం, అంటే ఇక్కడ తిన్నుగుంటుంది హెయిర్ అంతా కూడా, లేకపోతే జుట్టు ఊడిపోతూ ఉంటుంది, వెయిట్ పెరుగుతూ ఉంటారు. ఇవన్నీ ఉన్నప్పుడు స్కానింగ్లో కూడా చిన్న చిన్న నీటి బుడగలు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. ఇట్లా ఉన్నప్పుడు PCOD ఉందనుకుంటాం. నార్మల్ పీరియడ్ రావాలా అంటే ఈస్ట్రోజను, ప్రొజెస్ట్రాను, LH, FH లాంటి ఫీమేల్ హార్మోన్స్ అన్నీ కూడా కంట్రోల్లో ఉండి రెగ్యులర్గా రిలీజ్ అవుతూ ఉండాలి. అప్పుడే ఎగ్ రిలీజ్ అవుతుంది, దాన్నే ఓవులేషన్ అని మనము అంటాం. అయితే ఈ PCOS ఉన్న వాళ్ళల్లో మేల్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. యాక్చువల్గా మనకి ఆడవాళ్ళల్లో కూడా ఓవరీస్ నుంచి మేల్ హార్మోను టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. కానీ ఎక్కువ సంఖ్యలో ఈ ఆండ్రోజన్స్ లేదా మేల్ హార్మోన్స్ ఫీమేల్ హార్మోన్స్ లేదా ఈస్ట్రోజన్ కింద కన్వర్ట్ అయిపోతుంటాయి. ఎప్పుడైతే ఈ PCOD అనే ఇది ఉందో వాళ్ళల్లో ఈ మేల్ హార్మోన్లు కన్వర్ట్ కావు. అందుకని ఏమవుతుంది, బ్లడ్లో ఈ మేల్ హార్మోన్సే సెక్రెట్ అవుతూ ఉంటాయి. దాంతో ఓవులేషన్ జరగదు, ఇంకోటి ఎగ్ రిలీజ్ కాదు, దీంతో ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. ఈ ఎప్పుడైతే ఓవులేషన్ ఉండదో ఓవరీ లేకపోతే అండాశయంలో చిన్న చిన్న నీటి బుడగల్లాగా ఓవా అన్నీ కూడా ఫామ్ అవుతాయి. దాని నుంచి హార్మోన్స్ మరింత ఇర్రెగ్యులర్ అయిపోతూ ఉంటుంది. సో ఈ లక్షణాలన్నీ కూడా ఉంటాయి కాబట్టి పీరియడ్స్ రెగ్యులర్గా రావు. అయితే గుడ్ న్యూస్ ఏంటి అంటే, మీరు ఇంకా మాకు జీవితాంతం ఇట్లే ఉంటుందా, ఇక మాకు భవిష్యత్తులో పిల్లలు పుట్టారా, మాకు మేము దీని నుంచి ఎలా బయటపడాలి అని అనుకోవాల్సిన అవసరమే లేదు. దీనిలో ఖచ్చితంగా మీకు పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఉంది. దాంతోపాటు న్యాచురల్గా తగ్గించుకునే పరిస్థితి కూడా ఉంది. దానికి ఏంటంటే ఇది లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. లైఫ్ స్టైల్ అంటే ఏంది? న్యూట్రిషను మంచిగా చూసుకోవాలి, ఎక్సర్సైజ్ చేసుకోవాలి, అట్లాగే మీరు ముఖ్యంగా స్ట్రెస్ను తగ్గించుకోవాలి. స్ట్రెస్ అనే దానివలన విడుదలయ్యే హార్మోన్స్ వీటన్నింటినీ కూడా ఇర్రెగ్యులర్ చేస్తాయి. అదే కాకుండా ఇక్కడ ఏమవుతుంది అంటే ముందుగానే ఈ సిమ్టమ్స్ అన్నీ ఉన్నప్పుడు కొంచెం ఇన్ఫీరియర్గా ఫీల్ అయ్యి మరింత స్ట్రెస్కు లోనవుతూ ఉంటారు. సో వీటన్నింటినీ ఎలా మీరు మేనేజ్ చేసుకోవాలా, ఫుడ్ ఎలా తీసుకోవాలి, మెంటల్ స్ట్రెస్ ఎలా తగ్గించుకోవాలి, ఏ రకమైన ఎక్సర్సైజ్, ఇవన్నీ కూడా నేను వచ్చే వీడియోలో మీకు క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలు మీకు నచ్చుతూ ఉంటే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. కింద మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఈ లక్షణాలు ఉంటే కింద మీరు ఏం చేస్తున్నారు అనేది కామెంట్ రాయండి. దానికి నేను మరొక వీడియో అన్నా చేస్తాను, లేదా మీకు సమాధానం అన్నా పర్సనల్గా నేను ఇస్తాను.